Hi viewers, ముందుగా సునీత గారు దయచేసి మీరు కొంచెం జాగ్రత్త. అసలు ఏం జరుగుతుందండి? 2019 మార్చిలో వివేకానంద రెడ్డిని దారుణంగా చంపితే ముందు గుండెపోటు అని చెప్పారు, ఆ తర్వాత గొడ్డలపోటు అన్నారు, ఆ తర్వాత టీడీపీ వాళ్ళు చంపారన్నారు, రకరకాల హడావుడి చేసి చివరికి ఈ హత్యకు సంబంధించి ఎవరు మాట్లాడదని ఇది చేసి
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
అధికారంలోకి రావడానికి ముందు సిబిఐ ఎంక్వైరీ గురించి జగన్మోహన్ రెడ్డి తన అధికారంలోకి వచ్చాక సిబిఐ పేరు కూడా ఎత్తలా. ఏంటన్నా అంటే ఎంక్వైరీ జరుగుతుందని చెప్పేసి సునీత్ రెడ్డిని సైతం నోరు మూయించారు. ఏదో తేడా ఉందని చెప్పేసి పాపం కోర్టుకు వెళ్ళింది. మొత్తం సిబిఐ ఎంక్వైరీ అన్నారు. సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి ఏపీ పోలీసు సహకరించకపోగా వాళ్ళ మీద రిటర్న్ కేసులు పెట్టారు. ఈ మూమెంట్లో సాక్ష్యాలను తారుమారు చేసే విధంగా సాక్షులను బెదిరించే విధంగా నానా హడావుడి నడిచింది. పాపం ఆమె సునీత పోరాటం చేసింది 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 చేసింది. చివరికి ఆ పోరాటం ఫలించే విధంగా 13 లక్షల ఫైల్స్ ఈ కేసు సంబంధించి మొత్తం రెడీ అయింది. అందులో ఓపెన్ అయింది ఎంత అంటే 13,000 ఫైల్స్ కూడా సరిగా ఓపెన్ చేయలేదంట. మొత్తం ఫైల్స్ ఓపెన్ చేసేది ఎన్ని సంవత్సరాలు పట్టింది? అండ్ అన్ని ఫైల్స్ ఓపెన్ చేసేదా కూర్చుంటే ఈలోపు సాక్షులు కావచ్చు, ఎక్యూజ్ కావచ్చు, చనిపోవట్లేదా? ఇందులో ప్రధానమైనటువంటి సాక్షి రంగన్న, vivekananda reddy ఇంటిలో వాచ్మెన్. ఏంటి ఆయన ఏం చెప్పాడు? దస్తగిరి, ఉమాశంకర్, తర్వాత ఆ కేసులో సునీల్ యాదవ్, ఎర్రగంగిరెడ్డి వీళ్ళే కలిసి చంపారని చెప్పేసి అన్నాడు. ఇది వచ్చేసి స్టేట్మెంట్ 164లో ఉంది. ఇది సబ్జెక్ట్ కరెక్షన్ నెంబర్ కొంచెం అటు అవ్వచ్చు. రంగన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు సిబిఐ వాళ్ళకి. ఆ స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు మొత్తం రికార్డ్ చేశారు, షూట్ చేశారు, అండ్ రిటర్న్ ఫార్మాట్ కూడా చెక్ చేసి పెట్టుకున్నారు. సిబిఐ దగ్గర ఆల్రెడీ స్టేట్మెంట్ ఉంది. ఎవరు ఏ సమయంలో వచ్చింది, ఎవరు ఏ రకంగా చంపింది, ఏంటి మొత్తం ఉంది. ఇక వీళ్ళకి సంబంధించి ట్రాక్ రికార్డు మొత్తం పరిశీలిస్తే, కాల్ డేటా రికార్డు మొత్తం పరిశీలిస్తే ఆల్రెడీ దస్తగిరి అప్రూవర్గా మారాడు కదా. దాంతో ఏమైంది, వీళ్ళు Avinash Reddy, భాస్కర్ రెడ్డి యొక్క సూచనల మేరకు ఈ రకం చేశారని అర్థమైంది. Avinash Reddy ఎవరు? స్వయాన వైఎస్ వివేకానంద రెడ్డికి కొడుకు వరుస అవుతాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, నాకు ఒక కన్ను Avinash Reddy, ఒక కన్ను vivekananda reddy అని చెప్పేసి. సో అది చంపించింది ఎందుకు ఏంటంటే పులివెందులలో, కడపలో ఈ అవినాష్ ఫ్యామిలీ వాళ్ళని పక్కన పెడదామని vivekananda reddy అనుకోవటం, Avinash రెడ్డిని కాదు షర్మిలని ఎంపీ అభ్యర్థిగా నించోబెట్టాలని చెప్పేసి అని కోరుకోవటం, అన్నింటికి మించి వైఎస్ ఫ్యామిలీ అంటే అది వైఎస్ఆర్ ఫ్యామిలీ తప్ప వైఎస్ ఫ్యామిలీ అన్నప్పుడు వైఎస్ Avinash Reddy, వైఎస్ భాస్కర్ రెడ్డి వీళ్ళు కాదని చెప్పేసి అని అనుకోవటం. సో ఈ భాస్కర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇంకా రిమైనింగ్ జగన్ కోసం తెలిసిన బ్యాచ్ కానీ మొత్తం కలిపి ఏమనుకుని ఉంటారు? మనకు అందుతున్న సమాచారం ప్రకారం, సునీత రెడ్డి చెప్పిన దాని ప్రకారం, సాక్షి చెప్పిన దాని ప్రకారం ఇక్కడ ఒక్క వివేకానంద కనుక లేకపోతే ఇక మనం ఆడిందాట పాడింది పాట అనుకున్నారు. పాపాన్ని చంపేశారు.
మా నాయనని చంపారురా బాబు అని చెప్పేసి నెత్తినోరు మొత్తుకుని ఆడబిడ్డ పాపం తిరుగుతుంటే కోర్టుల చుట్టూ ఆమెకు లేని పని అక్రమ సంబంధం అంటగట్టారు జఫాగాలు కొంతమంది. ఇంకొన్ని రకాలుగా ఏకంగా వైసీపీలు ఘోరాతి ఘోరంగా మాట్లాడారు. తీరా ఎన్నికలలో Avinash Reddy ని ఓడించడం ప్రచారానికి వస్తే నీచ నీచని పోస్టులు పెట్టారు ఆమె మీద. ఫైనల్లీ ఇప్పుడు పాప రంగన్న చనిపోయాడు. ఎలా చనిపోయాడు అంటే క్రాస్ చెక్ చేస్తే హెల్త్ ఇష్యూస్. ఆయన వయసు 85 సంవత్సరాలు. 2019 2024 మధ్య మీకు తెలుసా, ఆయనకి ఏకంగా CBI 1+1 gunmen security ఇచ్చారు. ఆయనకి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్న మొత్తం వాళ్ళే చూసుకున్నారు. వాళ్ళ ఆవిడ చెప్తుంది, రంగన్నకి ఒక భార్య, ఇద్దరు కొడుకులు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ భార్య ఊర్లో కూలి పని చేసుకునేది. గత 3 నెలలుగా హెల్త్ బాగోలేకపోతే ఎవరు పట్టించుకోలేదు. ఇక వీళ్ళు హాస్పిటల్ తిరుగుతూ ఉన్నారు. తీరా హెల్త్ కొంచెం సీరియస్ అయింది, కార్డియాలజీ రిలేటెడ్ ఇష్యూస్. పులివెందుల నుంచి కడప రిమ్స్కి తరలించారు. కడప రిమ్స్కి వెళ్ళినటువంటి అరగంటలో చనిపోయాడు. అప్పుడు ఆయన చూసింది వచ్చేసి cardiology specialist Tanuj Reddy and Rajasekharam. So ఇప్పుడు డౌట్ రేస్ చేస్తుంది ఏంటంటే, రంగన్నని బ్రతకడానికి అవకాశం ఉన్నా అలా వద్దులే అన్నట్టుగా నెగ్లెక్ట్ చేసి చంపేశారా అన్నది ఒకటి. లేదు ఈ మధ్యలో స్లో పాయిజన్ కానీ ఏదైనా ఇచ్చి చంపేశారా. మూడు, ఈ వాయిస్ స్టేట్మెంట్స్ అంతా ఇచ్చేసాం అండ్ వయసు మీద పడిపోయిందని చెప్పేసి పాపం ఆయన నిజంగానే సహజంగానే మరణించాడు. సునీత రెడ్డి ఆల్రెడీ డాక్టరే కదా, ఆమె ఒకసారి రంగన్నకు సంబంధించి ఆ హెల్త్ రికార్డు మొత్తం ఒకసారి చెక్ చేస్తే ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఈ కేసు సంబంధించి నేను చూసాను, నా ఫ్యూజులు ఎగిరిపోయినా అసలు. శ్రీనివాసులు రెడ్డి, గంగాధర్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి, ఇప్పుడు వచ్చేసి రంగన్న. ఇందులో సాక్షులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ హత్య జరిగిన తర్వాత అక్కడ ఇన్వాల్వ్ అయ్యే సందర్భంలో డ్రెస్సింగ్ చేస్తున్న అభిషేక్ రెడ్డి ఉన్నాడు. దానికి ముందు అన్నప్పుడు ఈ శ్రీనివాస రెడ్డి, గంగాధర్ రెడ్డికి సంబంధించి తెలిసినవి కొన్ని ఉన్నాయి. ఇందులో కీలకంగా నిజాలు బయట పెడతారా అనుకున్న వాళ్ళు కానీ, అరే వీళ్ళు బ్రతుకుంటే మనకి ఇబ్బందులు అనుకున్నప్పుడు కానీ, అలా అనిపించినప్పుడు కానీ లేపేస్తున్నారు వన్ బై వన్. సో సునీత్ గారు, మీ ప్రాణాలకు పెను ప్రమాదం పొంచి ఉంది, దయచేసి జాగ్రత్త. అండ్ ఏపీ గవర్నమెంట్ ఇప్పటికైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సిబిఐ వాళ్ళతో మాట్లాడుకొని, ఏపీ పోలీస్ సిబిఐ వాళ్ళు కలగలిసి ఈ కేసుని అంత వీలైతే అంత త్వరగా మీరు కొలిక్కి తీసుకురండి. అదర్వైజ్ సాక్షులు చనిపోతారని చెప్పేసి కేసు క్లోజ్ చేశారు అనుకోండి, ఇక న్యాయం అనేది చచ్చినట్టే. ఇక vivekananda reddy చంపిన వాళ్ళు బిందాస్గా దర్జాగా తిరుగుతారు. బట్ మొత్తానికి ఇక్కడ తప్పు అయితే జరుగుతుంది, అదైతే నిజం.